మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనం. నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఈ ఏప్రిల్ నెల 1వ తారీఖున దేవుడు నీకిస్తున్న వాగ్దానము ఏమని చెప్తూ ఉన్నాడు? నీకు స్వాస్థ్యముగాను ఇస్తాను. ఏమిస్తానని చెప్తున్నాడు? భూమి దిగంధముల వరకు నీకు సొత్తుగా ఇచ్చెదను. అంటే నీకు సొంతము చేస్తాను. ఏ విషయంలో ఆయన దేవుని వాక్యాన్ని గనక జాగ్రత్తగా గమనించినట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి ఈ లోకంలో దేవుడు ఏ స్థలమందైనా, ఏ సమయమందైనా, ఎక్కడైనా ఆయన దీవించే దేవుడనని చెప్పటానికి ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయన చేసే ప్రతి వాగ్దానాన్ని మనం నమ్మాలి, సంపూర్ణంగా విశ్వాసం ఉంచాలి, సంపూర్ణముగా ఆయన మీద ఆధారపడాలి. అప్పుడు దేవుడు ఆయనిచ్చే ప్రతి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చి మహిమకరమైన పాత్రలుగా నిలబెట్టుకుంటాడు. ఆ క్రమంలోనే దేవుడు అనేక మందితో ఈ వాగ్దానాన్ని చేస్తూ వచ్చాడు, అనేక మంది జీవితంలో నెరవేరుస్తూ వచ్చాడు. ఈరోజు నా జీవితంలో, నీ జీవితంలో, మన కుటుంబ జీవితాల్లో కూడా ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా నెరవేరుస్తూ, నా జీవితంలో అయితే ఖచ్చితంగా ఆయన చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ వస్తూ ఉన్నాడు. ఇది నీ జీవితంలో కూడా నెరవేరుస్తాడు అని నీవు కూడా నమ్మినట్లయితే నీవు ఖచ్చితంగా పొందుకుంటావని దేవుని సేవకుడిగా ఈ వాగ్దానాన్ని మీ యొద్దకు తీసుకుని వస్తున్నా. కనుక దేవుడు మిమ్ములను ఈ వాగ్దానమును స్వాస్థ్యముగా పొందుకొని దేవుని యొక్క పనిలో ఆయనకు సాక్షులుగా జీవించుదురుగాక. అటువంటి కృపలో దేవుడు మిమ్ములను నిలబెట్టునుగాక. ఆమేన్.